తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పీసీసీ చీఫ్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి చిత్రపటాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం చేసిన రూరల్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని నడిపల్లి గ్రామ పంచాయతీలో ఇంజనీరింగ్ కళాశాల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ C M Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, rural M L A doctor Bhupathi Reddy చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
అసలు అసలు
ఓకే.
కెమెరా పడుతుంది, మంచిగా పడతా.
కొద్దిగా కిందికి కిందికి ఆ, కిందికి ఆ, రైట్.
వస్తున్నా. రా రా.
కిందికి కిందికి. Right right okay.
కనబడాలి, నిజంగానే కనబడాలి మరి.
Right.
అనంతరం నడిపల్లి గ్రామ పంచాయతీలోని నూతన రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీలు కంచటి గంగాధర్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల నాలుగు కోర్సులతో ప్రారంభించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఇంజనీరింగ్ కళాశాల ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, తేవడానికి కృషి చేసిన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ రూరల్ నియోజకవర్గానికి తేవడానికి కృషి చేస్తున్నారని, తప్పకుండా రూరల్ నియోజకవర్గానికి అగ్రికల్చర్ యూనివర్సిటీ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పొలసాని శ్రీనివాస్తో పాటు మాజీ ఎంపీలు కంచటి గంగాధర్, పెద్దల నర్సయ్య, పీఎస్సీఎస్ చైర్మన్ రామచందర్ గౌడ్, సురేందర్ రెడ్డి, కొర్రి రామకృష్ణ, న్యాస రాజేశ్వర్, మైనారిటీ నాయకులు డాక్టర్ షాదుల్లా, డాక్టర్ జాహూర్, ఆమీర్ అలీ, సాజిద్, ఇబ్రాహిం, శ్రీనివాస్ గౌడ్, దుర్గేష్, వేణు సేట్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోగోలు తీసేయరా బాబు, నీళ్ళు పాలు పడ్డాయి అనుకో. రైట్.
లో డిచ్పల్లి మండల ముఖ్య కాంగ్రెస్ నాయకులందరూ కలిసి పత్రికా సమావేశాన్ని ఎమ్మెల్యే గారి ఆదేశంతో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ మరి పత్రికా మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముప్పై సంవత్సరాల కల నెరవేరబోతుంది. డిచ్పల్లి ప్రాంతంలో తెలంగాణ యూనివర్సిటీ రాజశేఖర డ్యాంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చారు. మరి యావత్తు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ రాష్ట్రాన్ని కూడా ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ. మరి ఈ విశ్వవిద్యాలయంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ కళాశాల కావాలని చెప్పి ప్రజలు కోరుతుంటే, విద్యార్థులు కోరుతుంటే, మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి మనసుతో, భూపతి రెడ్డి గారి పట్టుదలతో, మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి పట్టుదలతో మంజూరు కావడం జరిగింది. యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ ప్రస్తుతం నాలుగు కోర్సులు మంజూరైనాయి. ఆ యొక్క యూనివర్సిటీ బహుశా ఆ బిల్డింగ్తో పాటు మరి ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభంగా ఉంటుందని చెప్పి కూడా సంకేతాలు అందుతున్నాయి. మరి అలాగే ఉండాలని, ఒక ముఖ్యమంత్రి గారు మన డిచ్పల్లి ప్రాంతంకి వస్తే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు వస్తాయని ఆశిస్తున్నాం. దీంతో పాటు నాలుగు కోర్సులతో పాటు ఇంకా ఒక సంవత్సరంలో ఇంకా పది కోర్సులు కూడా రాబోతున్నాయి. పన్నెండు కోర్సులు వస్తాయి. దాదాపు పన్నెండు కోర్సులతో యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. దానికి కావాల్సిన సిబ్బందిని, దానికి కావాల్సిన అధ్యాపకులను కూడా ప్రభుత్వం త్వరలో నిర్ణయించడానికి పూనుకున్నది. మరి దాంతోపాటు ముఖ్యమంత్రి గారికి భూపతి రెడ్డి గారు యూనివర్సిటీలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమం కోసం నిధులు, మరి కావాల్సిన సిబ్బంది, అధ్యాపక సిబ్బందిని కూడా నియమించాలని చెప్పి ఎంతో తాపత్రయపడుతూ కృషి చేస్తున్నారు. మరి విద్యార్థి లోకానికి న్యాయం చేయాలనేది ఒక ఆశ. మరి దానికి దేశంలో నలుమూలలో మన చోట డిచ్పల్లి ప్రాంతంలోనే విద్యార్థులు చదువుకొని అన్ని దేశాల్లో పేరు ప్రతిష్ట తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాలకు మంచి గౌరవం చేయాలని కూడా మనం ఆశిస్తున్నాం. పేదవారికి న్యాయం జరుగుతుంది. నిజంగా పేదవారికి న్యాయం జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీలోనే న్యాయం జరుగుతుంది. అలాగే మన భూపతి రెడ్డి గారు ఇప్పుడు సీను చెప్పినట్టు అగ్రికల్చర్ యూనివర్సిటీ పూర్తి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అగ్రికల్చర్ యూనివర్సిటీని కూడా డిచ్పల్లి నియోజకవర్గంలో ఏ మండలంలో స్థలం అను ఉంటుందో ఆ స్థలం ఆ మండలంలో యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, అగ్రికల్చర్ యూనివర్సిటీ చేర్పాలని ఆలోచన ఉన్నా అది కూడా త్వరలో వస్తుంది. నేను అనుకుంటా ముఖ్యమంత్రి గారు బహుశా వచ్చిన రోజు అది ప్రకటన ఉంటుందని ఆశిస్తున్నాం. అదే కాకుండా మరి ముప్పై సంవత్సరాల నుంచి, నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి డిచ్పల్లిలో డిగ్రీ కాలేజ్ లేదని చెప్పి అనేక ఇబ్బందులు పడ్డాము, అనేక నాయకులకు చెప్పాం, ఎన్నో రకాల మరి ఇంటర్మీడియట్ ఉంది కానీ డిగ్రీ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ లేదు. అటు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ కమలాపూర్ తోకు రెండు కో కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఐదు ఎకరాల స్థలాన్ని కమలాపూర్ మిఠాపల్లి కమలాపూర్ రోడ్ రోడ్డు కూడా అది కూడా ఈ మండల హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. దాంతో కూడా ఆ బిల్డింగ్ని మంజూరు చేయించినందుకు, ఆ స్థలాన్ని కూడా కేటాయింపజేసినందుకు మరి భూపతి రెడ్డి గారికి ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరినీ కోరేది ఒకటే, ఈ సందర్భంగా ఏం కోరుతున్నామంటే మతాల పేరు మీద, ప్రాంతీయతత్వం పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజలకు వినాశనం చేస్తూ, అభివృద్ధికి దూరం చేస్తూ ప్రజల్లో చిచ్చు పెడుతున్నటువంటి పార్టీలను నమ్మకండి. ఏ పని చేసినా కాంగ్రెస్ ప్రభుత్వమే న్యాయం చేసింది ఇప్పటివరకు, గతం నుండి న్యాయం చేసింది. మరి రాజభరణాలు రద్దు చేసింది, బ్యాంకులను జాతీయం చేసింది, సీలింగ్ యాక్ట్ తెచ్చింది, కరెంటు వెలుగులు తెచ్చింది, పల్లెలకు వెలుగులు తెచ్చింది, రైల్వే లైన్లు తెచ్చింది, అనేకమైన అభివృద్ధి కానుక ప్రాజెక్టులు కట్టింది, అనేకమైన నీటి ప్రాజెక్టులు మన జిల్లాలో తీసుకుంటేనే నాగార్జున సాగర్, మన శ్రీరామ్ సాగర్ కానీ, నాగార్ మన శ్రీరామ్ నిజాం సాగర్ కానీ, రామడుగు ప్రాజెక్టు కానీ, అనేకమైన ప్రాజెక్టులు అట్లా రాష్ట్రంలో తీసుకుంటే చాలా ప్రాజెక్టులు కట్టింది. రైతులకు ఇప్పుడు నేడు రైతులకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకు రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు, మరి ఐదు సంవత్సరాలు ఐదు వందల రూపాయలు క్వింటల్కు బోనాసు, రైతులకు ఉచిత ఉచిత బీమా, అలాగే మహిళల కోసం ఎన్నో సౌకర్యాలు, ఉచిత బస్సు, ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షను గ్యాస్ కనెక్షను ఇదే కాకుండా మహిళలందరికీ కూడా రే రేషన్ కార్డులు, తర్వాత పేదలందరికీ కూడా ఇండ్లు. పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక్క ఇల్లు ఇవ్వలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ యాభై నాలుగు లక్షల రేషన్ కార్డులు ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ధైర్యంతో ప్రతి గ్రామంలో వంద, యాభై, ఇరవై, డెబ్బై ఎన్ని ఉంటాయని ఇచ్చారు. నిరంతర ప్రక్రియ ఇంకా కూడా ఇస్తామని ప్రభుత్వం ఎలా చేస్తుంది, ప్రకటన చేస్తుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. కార్డుల కార్డులతో పాటు సన్న బియ్యం అందిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు మాఫ్ చేస్తుందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నో రకాల అభివృద్ధి పేదల కోసం, అన్ని బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్టీ ఎస్సీ మైనార్టీల కోసం జరుగుతుంది. ఇది ఏ ఒక్క జాతి కోసమో, ఒక్క వర్గం కోసమో, ఒక్క కులం కోసం చేసే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని మతాలతో మిలీనమైన పార్టీ, అన్ని సంస్కృతులను గౌరవించే పార్టీ. దయచేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్కు మీరు సంపూర్ణంగా సహకారం ఇవ్వండి. మరి సీఎం గారికి, భూపతి రెడ్డి గారికి కూడా సంపూర్ణమైన సహకారం ఇవ్వండి. తప్పకుండా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలతో మనం ఈ నియోజ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తాం. చక్కటి చదువుకున్న వ్యక్తి, నిస్వార్థమైన వ్యక్తి, అభివృద్ధి పదాతగా మనందరినీ గౌరవించి ముందుకు వెళ్తున్నారు. ఆయన కూడా బాగా ఆలోచన, రోజు రోజుకు ఆలోచన పెరిగింది. ఎంత అభివృద్ధి చేస్తే అంత పేరు ప్రతిష్ట, అంత ప్రజలకు సౌకర్యం చేసిన వాళ్ళు అవుతాం అని అంటున్నారు. మరి భూపతి రెడ్డి గారు కూడా మంచి ఆలోచనతో ఉన్నారు. వారికి ఇంకా మంచి మంచి సలహాలు ఏమైనా ఉంటే, మనం పనులు చేసే సలహాలు ఉంటే ఇవ్వాలా, ప్రతిపక్ష పార్టీలు కూడా సలహాలు ఇవ్వాలా. కానీ రోజు నిరంతరం ప్రజల్లో తప్పుడు మాటలు చెప్పి తప్పుడు సకా సంకేతాలు చెప్తే కేసీఆర్ ఫ్యామిలీ జైలుకు పోతుంది, వీళ్ళందరూ రోడ్ల మీదకి వస్తారు. ఇప్పటివరకే దాచుకున్నది దోసుకున్నది బంగారు తెలంగాణ పోయింది, అప్పుల తెలంగాణ మిగిల్చారు. ఇక చిప్పల తెలంగాణ వద్దు, మాకు కావాల్సింది న్యాయమైన తెలంగాణ, ఆకుపచ్చ తెలంగాణ, అభివృద్ధి తెలంగాణ అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలకు అనుకూలంగా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది. స్వేచ్ఛ స్వేచ్ఛ సౌభాగ్యాన్ని అందిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఆశీర్వదించమని చెప్పి పేరు పేరున యావత్తు తెలంగాణ ప్రజలతో పాటు మన నియోజకవర్గ ప్రజల్ని, డిస్ప్లేలో ఉన్న ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా రాబోయే రోజుల్లో అందరూ తలా ఒక పదవిలోకి వస్తారు. ఏ ఎలాంటి ఇబ్బందులు మీ అందరికీ న్యాయం జరుగుతుంది. న్యాయం జరగడానికి కోసం మేము మా వంతు పాత్రగా, పెద్ద మనిషి పాత్రగా ముందుంటాం. అందరికీ ఒకసారే రాదు భోజనం అనేది, అందరికీ మంచి ఒకరి తర్వాత ఒకరికి వస్తుంది. ఏదైనా ఓపిక అవసరము. అలుగుళ్ళు గులుగులతో ఏం రాదు, ఒకరిని క్రిటిసైజ్ చేస్తాడు ఏం రాదు. అందరు కూడా ఎవరు అలగద్దు అలగద్దు, చిన్న పెద్ద అంతా ఒకటే. యా ఏ టేబుల్ మీద కూర్చుని ఒకటే, ఏ కూర తిన్నా ఒకటే, పప్పు తిన్నా ఒకటే, అందరం కూడా మనోళ్ళం, అన్నదమ్ములమని మంచి మనసుతో ముందుకు వెళ్ళాలని చెప్పి అందరినీ, ఏ ఒక్కరిని ఉద్దేశించకుండా, అందరినీ అన్యతా భావించకుండా అందరు నడవాలని చెప్పి ఇక మేము ఈ కార్యక్రమాన్ని ప్రెస్ మీట్ని ముగిస్తున్నాం. దయచేసి పత్రికా విలేకరులందరూ కూడా సంపూర్ణంగా సహకరించాలని మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.